ఆనాపానసతి ధ్యానం చేసే పద్ధతి. సుఖాసనంలో హాయిగా కూర్చుని చేతులు రెండూ కలిపి కళ్ళు రెండూ మూసుకుని ప్రకృతి సహజంగా జరుగుతున్న ఉచ్ఛ్వాస నిశ్వాసలనే ఏకధారగా గమనిస్తూ ఉండాలి. ఏ దేవతారూపాన్ని, ఏ గురు రూపాన్ని ప్రత్యేకంగా ఊహించుకోరాదు. ఏ దైవ నామస్మరణ ఉండరాదు. మామూలుగా జరుగుతున్న ఉచ్ఛ్వాస నిశ్వాసలనే ఆహ్లాదంగా గమనిస్తూ ఉండాలి. మధ్య మధ్యలో అనేకానేక ఆలోచనలు వస్తున్నా వాటిని ఎప్పటికప్పుడు కట్ చేస్తూ మళ్లీ మళ్లీ శ్వాస మీదకే ధ్యాసను మరల్చుతూ ఉంటే క్రమక్రమంగా ఆలోచనారహిత స్థితి కలుగుతుంది. మనస్సు నిర్విషయం, పరిశూన్యం అయిపోతుంది. ఇదే ధ్యానస్థితి. ఈ విధమైన ఆలోచన రహిత స్థితిలో కలిగే అనేకానేక శారీరక, నాడీమండల ఆత్మానుభవాలను శ్రద్ధగా గమనిస్తూ ఉండాలి. ఆ స్థితిలో శరీరం వెలుపల ఉన్న విశ్వమయ ప్రాణశక్తి అపారంగా శరీరంలోకి ప్రవేశించి నాడీమండలాన్ని శుద్ధి చేస్తూ ఉంటుంది. మరి ఎవరి వయస్సు ఎంత ఉంటుందో కనీసం అన్ని నిమిషాలు తప్పనిసరిగా రోజుకి 2 సార్లుగా ధ్యానం చేయాలి. ఈ విధంగా ప్రతిరోజూ నియమబద్ధంగా ధ్యాన అభ్యాసాన్ని అలవాటు చేసుకోవాలి.